జనసేన పార్టీ అధ్యక్షులు ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర డిప్యూటీ ముఖ్యమంత్రి వర్యులు శ్రీ కొణిదెల పవన్ కళ్యాణ్ గారు నటించిన హరిహర వీరమల్లు సినిమా ప్రమోషన్స్ లో భాగంగా సినిమా భారీ ఘన విజయం సాధించాలని ఆలయాలలో ప్రత్యేక పూజా కార్యక్రమాలు నిర్వహించిన మల్లయ్యపాలెం జనసేన పార్టీ నాయకులు కొల్లి శంకర్రావు, పెనుకొండ గంగరాజు ఆధ్వర్యంలో మల్లయ్యపాలెం గ్రామం కొలువైన గ్రామ దేవత శ్రీ ముత్యాలమ్మ, శ్రీ పరదేశమ్మ, శ్రీ లక్ష్మమ్మ ఆలయంలో ప్రత్యేక పూజలు నిర్వహించారు. అలాగే ఆంధ్రప్రదేశ్ సీఎం చంద్రబాబు నాయుడు విదేశ పర్యటన భాగంగా డిప్యూటీ సీఎం కొణిదెల పవన్ కళ్యాణ్ మొట్టమొదటిసారిగా ఆంధ్రప్రదేశ్ బాధితులు స్వీకరించడం చాలా సంతోషకరంగా ఉంది. హరిహర వీరమల్లు సినిమా ఒక పోరాట యోధుని చరిత్రను తెలియజేస్తుంది, రికార్డులు సృష్టిస్తుందని పాత్రికేయ ముఖంగా తెలియజేసిన హరిహర వీరమల్లు సినిమా ఒక పోరాట యోధుడి చరిత్రను ఈ రాష్ట్రం, దేశంలోని ప్రజలందరికీ చరిత్రను తెలియజేయడంతో పాటు రికార్డులు సృష్టించడం ఖాయమని కొల్లి శంకర్రావు, పెనుగొండ గంగరాజు తెలిపారు. సంబరాలు చేసి పవన్ కళ్యాణ్ సినిమా అంటే వినోదంతో పాటు ప్రజలకు ఏదో ఒక మెసేజ్ను కూడా తెలియజేసే విధంగా ఉంటుందని, ఒక పక్క ప్రజలకు మంచి చేయడం కోసం ప్రతిక్షణం ఉప ముఖ్యమంత్రిగా పనిచేస్తూ మరో పక్క తన వృత్తిలో భాగంగా ప్రజలకు ఉపయోగపడేలా వినోదాన్ని పంచేలా సినిమాలో నటిస్తూ పవన్ కళ్యాణ్ చేస్తున్న కష్టానికి ఎల్లుండి ఫలితం రానుందని ఆయన అభిప్రాయపడ్డారు. ఉప ముఖ్యమంత్రి అయిన తర్వాత విడుదలవుతున్న మొదటి సినిమా అవడం వలన అటు అభిమానుల్లోనూ ప్రజల్లోనూ జనసేన కార్యకర్తలు ఈ సినిమాపై ఒక అంచనా ఏర్పడిందని, దానికి ఏమాత్రం తగ్గకుండా హరిహర వీరమల్లు సినిమా ప్రజల ఆదరణ పొందుతుందని అన్నారు. మహాకూటమి నాయకులు జనసేన పార్టీ 7వ వార్డు అధ్యక్షులు నాగోతి నాయుడు, తిరుమలరావు, పిల్ల శ్రీనివాసరావు, శివ, సతీష్ పార్టీ నాయకులు పెద్ద సంఖ్యలో వచ్చి ఈ పూజా కార్యక్రమాలలో పాల్గొనడం జరిగింది.
మల్లయ్యపాలెం పరదేశమ్మ గుడిలో మన శంకర్ గారి ఆధ్వర్యంలో, అలా మన వార్డు అధ్యక్షులు నాయుడు గారి ఆధ్వర్యంలో కూడా 24వ తారీఖు రిలీజ్ అవబోతున్న మన ఉప ముఖ్యమంత్రి శ్రీ కొణిదెల పవన్ కళ్యాణ్ గారు నటించినటువంటి సినిమా సూపర్ హిట్ కావాలని కోరుకుంటూ మా 7వ వార్డు జన సైనికులు అందరూ కూడా ఈ ఒక్క పూజలు చేయించడం జరిగింది. అలాగే సూపర్ సూపర్ హిట్ గా జరగాలని కోరుకుంటున్నాం.
అందరికీ నమస్కారం. ఆంధ్ర రాష్ట్ర డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారు నటించిన హరిహర వీరమల్లు సినిమా 24వ తారీఖున థియేటర్లోకి రాబోతుంది. అందుకోసం ఆ సినిమా సూపర్ హిట్ అవ్వాలని జీవీఎంసీ 7వ వార్డు జనసేన పార్టీ నుంచి మల్లయ్యపాలెంలో ఉన్న అమ్మవారి ఆలయంలో ప్రత్యేక పూజలు చేయడం జరిగిందండి. అలాగే మనతో పాటు తెలుగు రాష్ట్రాల్లో ఉన్న అందరూ ఈ సినిమాని దిగ్విజయంగా విజయవంతం చేస్తారని కోరుకుంటున్నాం. Thank you.
అందరికీ నమస్కారం. భీమిలి నియోజకవర్గం 7వ వార్డు నుంచి మాట్లాడుతున్నాం. నా పేరు పిల్లా శ్రీనివాసరావు. వీరు ఎల్లుండి 24వ తారీఖున హరిహర వీరమల్లు అనే సినిమా పవన్ కళ్యాణ్ గారు తీశారు. ఈ దేశవ్యాప్తంగా మంచి హిట్ కావాలని చెప్పేసి ఇక్కడ మల్లెపాలెం పరదేశమ్మ గుడిలో అభిషేకాలు అవి చేయించి ఘనంగా మా 7వ వార్డు నాయకులందరూ కూడా పాల్గొన్నారు. ఆ సినిమా మంచి హిట్ అయ్యి ఒక దేశ నాయకుడు దేశాని కోసం ఎలా పోరాడాడు అనే కాన్సెప్ట్ మీద హరిహర వీరమల్లు అనే సినిమా తీశారు. ఈ సినిమా పెద్ద హిట్ అయ్యి అందరికీ ఆదర్శంగా ఉంటుందని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం.
మన ఆంధ్రప్రదేశ్ డిప్యూటీ సీఎం గారు పవన్ కళ్యాణ్ గారు 26వ తారీఖున ముఖ్యమంత్రిగా ప్రమాణ స్వీకారం చేయబోతున్నారు. కావున అందరూ ఆనందంగా అదేవిధంగా హరిహర వీరమల్లు సినిమా రిలీజ్ సందర్భంగా ఈ రెండు విధాలుగా మేము ఈ శ్రీ పరదేశమ్మ అమ్మవారి పూజా కార్యక్రమం నిర్వహించబడింది. కావున అందరూ ఈ గ్రామంలో ఉన్న అందరూ వచ్చి ఈ కార్యక్రమాన్ని చాలా ఇదిగా చేశారు. అదేవిధంగా ఈ సినిమా హిట్ అవ్వాలని, hariharaveeramallu సూపర్ డూపర్ హిట్ అవ్వాలని, అలా మంచి మంచి కలెక్షన్స్ రావాలని, ఇంకా పవన్ కళ్యాణ్ గారు మరీ మరీ ఉన్నత శిఖరాలకి వెళ్ళాలని మరీ మరీ కోరుకుంటున్నాం. అందరూ వచ్చినందుకు అందరికీ ధన్యవాదాలు తెలియజేస్తున్నాం.